ఒకడిలో జింక ఒకటి ఉండేది. అది చాలా పిరికిది. చిన్న ఈగను చూసినా బెదిరిపోయేది. అందుకే జంతువులన్నీ దాన్ని పిరికి జింక అని ఏడిపించేవి.
పిరికి జింక, పిరికి జింక, పిరికి బంద, పిరికి జింక.
పిరికి జింక, పిరికి జింక, పిరికి పంద, పిరికి జింక.
జింక ఈ వెక్కిరింతలు భరించలేకపోయింది. అందుకే ఒకరోజు ఎలాగో ధైర్యం తెచ్చుకుని నక్క దగ్గరకు వెళ్ళి,
నక్కబావా నక్కబావా, నన్నంతా పిరికి పందా అని వెక్కిరిస్తున్నారు. నా ఈ సమస్యకు పరిష్కారం చూపించవా
అని అడిగింది జింక.
అరే, నేను ఇంతవరకు జిత్తులు మారి ఐడియాలే ఇచ్చానే. పోనీలే, ఈసారి నీ కోసం బాగా ఆలోచించి మంచి ఐడియా చెప్తాను విను. ఫస్ట్, నీకన్నా చిన్న జంతువులకు నువ్వు భయపడాల్సిన పని లేదు. అలా అని వాటిని చులకనగా చూడొద్దు. సెకండ్, నీతో సమానమైన వాటితో స్నేహంగా ఉండు. హాయిగా నవ్వుతూ వాటిని పలకరించు. ఇక ఫైనల్, పెద్ద జంతువులతో వినయంగా ఉండు. వీటిని పాటిస్తూ ఉంటే నిన్ను ఎవ్వరూ పిరికి పందా అనరు.
అని చెప్పింది నక్క.
Thanks నక్క బావా
అని దానికి కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది జింక. అలా వెళుతున్న జింకకు దారిలో దానికొక కుందేలు కనిపించింది.
కుందేలు మిత్రమా, బాగున్నావా
అని పలకరించింది.
ఎప్పుడూ నన్ను చూడగానే భయంతో పారిపోయే ఈ జింక ఏంటి ఈరోజు ఎలా పలకరిస్తోంది?
అని ఆశ్చర్యపోయింది కుందేలు.
నేను బాగానే ఉన్నాను, నువ్వు బాగానే ఉన్నావు కదా
అని సమాధానమిచ్చి చాలాసేపు సరదా సరదా విషయాలు మాట్లాడింది. తరువాత జింక చెరువు వైపు నడిచింది. అక్కడ హంసల గుంపును చూసి,
మిత్రులారా, మీరు పాలలాగా స్వచ్ఛమైన రంగులో ఉన్నారు. మిమ్మల్ని నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. కానీ మీతో నాకు స్నేహం లేకపోవడం బాధాకరం
అంది కాస్త విచారంగా.
అరే, దానిదేం భాగ్యం, ఇక నుంచి మనం మంచి స్నేహితులం.
అంటూ అవి నవ్వుతూ మాటలు కలిపాయి. వాటితో జింక కాసేపు ముచ్చట్లాడింది. అక్కడి నుంచి బయలుదేరిన జింకకు ఏనుగు ఎదురయ్యింది.
ఏనుగన్నా ఏనుగన్నా, బాగున్నారా
అని వినయంగా దాన్ని పలకరించింది. జింక తనను అంత వినయంగా పలకరించేసరికి ఏనుగు పులకరించిపోయింది. వెంటనే తన చాటంత చెవులూపుతూ
బాగున్నాను జింక మిత్రమా, నువ్వెలా ఉన్నావు?
అని ఆప్యాయంగా అడిగింది.
మీలాంటి గజరాజులు ఈ అడవికి రక్షణగా ఉండగా మాకెందుకు బెంగ?
అంది జింక నవ్వుతూ. దానితో ఏనుగు మరింతగా పొంగిపోయింది. ఇలా అడవిలోని జంతువులన్నింటితోనూ జింకకు స్నేహం ఏర్పడింది. తనలోని పిరికితనాన్ని పోగొట్టి అందరితో స్నేహం ఏర్పడేలా చేసిన నక్కకు కృతజ్ఞతలు చెప్పింది జింక. ఈ కథలో నీతేమిటంటే, మన ప్రవర్తనతో అందరినీ కలుపుకుని పోవచ్చు, ఆనందంగా జీవించొచ్చు.
అడవిలో ఒక చిన్న చెరువులో మొసలి ఒకటి ఉండేది. ఆ చెరువులో బోలెడన్ని చేపలున్నాయి. వాటిని తింటూ ఆ మొసలి అక్కడే ఉంటోంది. అది ఉన్నదనే భయానికి అక్కడికి ఏ జంతువులు వచ్చేవి కావు. ఆ చెరువుకు దగ్గరలోనే జిత్తులు మారి నక్క ఒకటి ఉండేది. మొసలికి అది మంచి మిత్రుడు.
నక్కబావా, ప్రతిరోజు చేపలు తిని తిని బాగా బోరు కొట్టేసింది. వేరే ఆహారం ఏదైనా దొరికేలా నీ దగ్గర మంచి ఐడియా ఉంటే చెప్పకూడదు
అని అడిగింది మొసలి. ఆ వెంటనే నక్క బాగా ఆలోచించి దానికొక సలహా చెప్పింది.
ఫ్రెండు, నీవు ఒడ్డుపైన చచ్చిపోయినట్లుగా పడుండు. నేను వెళ్ళి అడవిలోని జంతువులన్నింటికీ నీవు చచ్చిపోయావని చెప్తాను. ఆ పైన జంతువులన్నీ ఇక్కడకు నీళ్లు తాగడానికి వస్తాయి. అప్పుడు నీ ఇష్టం వచ్చిన జంతువుని లటక్కన పట్టుకుని తినేయి
అంది నక్క నవ్వుతూ.
ఓహో, నీ సలహా అదిరిపోయింది నక్కబావా, సూపరు.
అంటూ మొసలి ఆనందంలో మునిగిపోయింది. నక్క వెంటనే అడవిలోకి వెళ్ళి,
ఫ్రెండ్స్, మీకు గుడ్ న్యూస్. చెరువులోని మొసలి చచ్చిపోయింది. మీరింక ఏ భయం లేకుండా వచ్చి నీళ్లు తాగొచ్చు. పైగా చెరువులో నీళ్లు ఎంత రుచిగా ఉంటాయంటే నేను చెప్పడం కాదు, మీరే వచ్చి టేస్ట్ చేసి పండగ చేసుకోండి
అని చెప్పింది. దాని మాటలు జంతువులన్నీ నమ్మాయి. దాని వెంటే ఆ చెరువు దగ్గరకు వచ్చాయి. నిజంగానే మొసలి చచ్చిపడి ఉండటం చూశాయి. అయినా ఆ జంతువులన్నీ కాస్తంత జంకుతూ ఉండడం చూసి ఆ నక్క,
ఫ్రెండ్స్, మీరింకా భయపడుతున్నారని నాకు అర్థమైంది. నేనే ముందు ఆ మొసలి దగ్గరికి వెళ్ళి మీ భయాన్ని పోగొడతాను
అని వెళ్ళి వచ్చింది. కానీ వాటిలో ఓ తెలివైన కోతి మాత్రం నక్క మాటలను నమ్మలేదు సరికదా
ఇందులో ఏదో తిరకాసు ఉందే
అని ఆలోచనలో పడింది. వెంటనే దానికో మెరుపులాంటి ఆలోచన వచ్చింది.
నక్కబావా, నాకు చిన్నప్పుడు మా అమ్మమ్మమ్మమ్మమ్మ ఓ విషయం చెప్పింది. మొసలి చచ్చినా సరే దాని తోక కదులుతూ ఉంటుందంట. ఏది దాని తోక కదులుతుందో లేదో కాస్త చూసి నాకు చెప్పవు
అని అంది కోతి తెలివిగా.
అమ్మని, నేనే మాస్టర్ బ్రెయిన్ ఉపయోగించి ఒక టక్కరి ఎత్తువేస్తే ఈ తుంటరి కోతి దానికి పై ఎత్తు వేసేసిందే
అని నక్క కంగారు పడుతుండగానే పాపం తెలివిలేని ఆ ముసలి మాత్రం కోతి మాట విన్న వెంటనే తోక కదల్చడం మొదలెట్టింది. అది బ్రతికే ఉందని కోతికి కన్ఫర్మ్ అయ్యింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా,
మిత్రులారా, పారిపోండి, మొసలి చావలేదు, బ్రతికే ఉంది. పారిపోయి మీ ప్రాణాలు కాపాడుకోండి రోయ్
అని గట్టిగా అరిచింది. ఇంకేముంది, వెంటనే జంతువులన్నీ అక్కడి నుండి పరుగో పరుగు. ఆ తరువాత జంతువులన్నీ తమనింత మోసం చేసిన ఆ జిత్తులు మారి నక్కను పట్టుకుని చావబాది, ఆ అడవి నుండి తరిమేశాయి. ఈ కథలో నీతేమిటంటే, ఎంతటి మోసాన్నైనా తెలివితేటలతో జయించవచ్చు. ఒకప్పుడు దట్టమైన అడవిలో ఒక చిరుతపులి ఉండేది. ఆ అడవిలోని జంతువులన్నింటికీ చిరుత అంటే చాలా భయం. దాన్ని చూసి అవన్నీ గజగజ వణికిపోయేవి. భయంతో దాక్కుని బిక్కుబిక్కుమంటూ గడిపేవి. అయినా చిరుతపులి ప్రతిరోజు అడవిలోని జంతువులను వేటాడి కడుపు నిండా తినేసేది. ఒకనాడు చిరుత రోజంతా అడవిలో తిరిగింది. కాని దానికొక్క జంతువు కూడా దొరకలేదు. అలా అది సాయంత్రం వరకు ఆహారం కోసం వెతికింది. చివరికి ఆకలి కారణంగా దానికి బాగా నీరసం వచ్చేసింది. ఇక నడిచే ఓపిక కూడా లేక ఓ చోట కూలబడింది. అదే సమయంలో ఆ చిరుతకు దగ్గరలో ఒక గుహ కనిపించింది.
హమ్మయ్య, ఉండడానికి చోటైతే దొరికింది. ఆ గుహలో కూర్చుని అందులో ఉండే జంతువు కోసం వేచి ఉంటాను. అప్పుడు అది వచ్చిన వెంటనే దానిని చంపి నా ఆకలి తీర్చుకుంటాను
అని చిరుతపులి అనుకుని నెమ్మదిగా వెళ్ళి ఆ గుహ లోపల కూర్చుంది. అయితే ఆ గుహ ఒక కుందేలుది. అది చాలా తెలివైనది. ఆ కుందేలు ఆహారం కోసం ఉదయాన్నే బయటకు వెళ్ళింది. తిరిగి సాయంకాలం వేళ తన స్థావరం దగ్గరకు చేరుకుంది. గుహ లోపలకు వెళ్ళబోతూ ఏదో అనుమానం వచ్చి అక్కడంతా పరిశీలనగా చూసింది. దానికేదో పెద్ద జంతువు పంజాగుర్తులు కనిపించాయి. వాటిని చూసి కుందేలు ముందు ఒక్కసారిగా భయపడిపోయింది. వెంటనే జాగ్రత్త పడింది. అది పంజా గుర్తులను జాగ్రత్తగా చూసినప్పుడు ఆ గుర్తులు గుహ లోపలికి వెళ్ళాయి కానీ బయటకు రాలేదని కుందేలు అర్థం చేసుకుంది.
గుహ లోపల ఏ సింహమో పెద్ద పులో చిరుతపులో కూర్చుని ఉంది. నేను లోపలికి వెళ్తే అది నన్ను ఖచ్చితంగా చంపేస్తుంది.
అయినప్పటికీ కుందేలుకు కొంత అనుమానం కలిగింది.
లోపల పెద్ద జంతువు ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి
అనుకుంటూ ఆలోచిస్తుండగా దానికి ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. కుందేలు గుహ బయట నుండి గట్టిగా,
ఓ గుహమిత్రమా, ఏంటి విషయం? ఈ రోజు నీవు నాకు ఆహ్వానం పలకడం లేదు. ప్రతిరోజు గట్టిగా అరుస్తూ ఆహ్వానించేదానివి కదా. కానీ ఈ రోజు నీవు చాలా నిశ్శబ్దంగా ఉన్నావు. ఏం జరిగింది
అని లోపల ఉన్న వారికి వినిపించేలా అరిచింది. గుహ లోపల కూర్చున్న చిరుతపులి,
బహుశా ఈ గుహ కుందేలుది అనుకుంటా. అది తిరిగి వచ్చేటప్పుడు దానిని ప్రతిరోజు ఈ గుహ పిలుస్తుందేమో. కానీ ఈ రోజు నేను ఉండడం వల్ల గుహ మాట్లాడడం లేదనుకుంటాను
అని అనుకుంది.
ఏముంది, ఈ రోజు గుహకి బదులుగా నేను పిలుస్తాను
అనుకుని ప్రేమగా పిలిచింది.
నా ప్రియమైన కుందేలు గారు, రండి, లోపలికి దయచేయండి. రండి రండి రండి, దయచేయండి. తమరి రాక మాకెంతో సంతోషం సుమండి.
అరే, ఈ గుహ మాట్లాడుతుందంటే ఏకంగా పాటే పాడుతుందే
అని కుందేలు తన తెలివి ఫలించినందుకు పకపక నవ్వుకుంది. ఆ వెంటనే,
అమ్మో, అది చిరుతపులి గొంతు. ఇంకొక క్షణం ఎక్కడ ఉన్నానో దానికి ఆహారమైపోతాను.
అనుకుని ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అక్కడ నుండి పరుగు తీసి తన ప్రాణాలను కాపాడుకుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.